Hi friends, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంటి దగ్గర స్ట్రీట్ డాగ్స్ ఉంటాయని, చాలా స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి. సో మా మా అపార్ట్మెంట్ దగ్గర నేను రోజు అట్లా బిస్కెట్స్ అనేది పెడతాను అనమాట. నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు బిస్కెట్ ప్యాకెట్స్ కొన్ని తీసుకొస్తాను, పెద్ద పెద్ద ఫ్యామిలీ ప్యాకెట్లు తెచ్చి నేను డైలీ ఒక టూ త్రీ ప్యాకెట్స్ వేస్తానండి వాటికి. సో డైలీ బిస్కెట్స్ వేస్తాను కదా, ఈరోజు రైస్ ఇంకా కర్రీ చేసి పెడదాం అనుకున్నాను. సో అలా అందుకని నేను వైట్ రైస్ చేశాను. వైట్ రైస్ అలానే చికెన్ కర్రీ చేశానండి ఇక్కడ. సో వాటిని శుభ్రంగా అయితే ఇంకా వైట్ రైస్ కర్రీ ఇలా పెద్ద గిన్నె తీసుకుని గిన్నె నిండా శుభ్రంగా కలిపేసి ఇప్పుడైతే వాటికి పెట్టడానికి తీసుకెళ్తున్నానండి. ఇంకా పేపర్ ప్లేట్స్ లేవండి ఇంట్లో, అందుకు కవర్స్ ఉంటాయి కదా, కవర్స్ మీద పెడదామని చెప్పి తీసుకెళ్ళి అయితే ఇక్కడైతే ఫుడ్ అయితే పెడుతున్నాను. ఇవి నా ఫేవరెట్ డాగ్ అండి, నాకు చాలా ఇష్టం, చాలా మంచిగా ఉంటాయి. అంటే మనం చూడగానే టాప్ పువ్వు మన దగ్గరికి వచ్చేస్తే మంచిగా మనల్ని ఏమీ చెయ్యవు, చాలా ప్రేమగా ఉంటాయి అన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తూనే ఉంటాయి, మా వెనకాల తిరుగుతూనే ఉంటాయి మేము బయటికి వెళ్తుంటే. చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి కదా. ఇలా నేను నాకు కుదిరినప్పుడల్లా అలా ఫుడ్ అనేది పెడుతూనే ఉంటానండి వీటికి. డైలీ అయితే పెడతాను, బిస్కెట్స్ పెడతాను, అప్పుడప్పుడు అయితే ఇలా రైస్ వండి ఏమైనా కర్రీ చేసి పెడతాను. మోస్ట్లీ చికెనే చేస్తానండి, డాగ్స్కి చికెన్ అవి ఇష్టం ఉంటాయి కదా, నాన్ వెజ్ అంటే ఇష్టపడతాయి కదా, సో అందుకని నాకు కుదిరినప్పుడు మటుకు పెడతాను. అంటే టూ వీక్స్కి వన్ మంత్కి అలా చేసి పెడతాను రైస్. డైలీ అయితే బిస్కెట్సే పెడతాను ఎక్కువ. సో ఇదండి, చాలా బాగా తిన్నాయి అవి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇలాగ చేయడం వల్ల. మీకు కూడా ఎవరికైనా కుదిరితే ఇలాగ స్ట్రీట్ డాగ్స్ వాటికి ఫీడ్ చేయండి, చాలా మంచిదండి. అంటే పాపం అవి ఫుడ్ దొరకదు కదండి, ఇప్పుడు వర్షాకాలం కదా అసలు దొరకదు. సో వర్షాకాలం అయితే కంపల్సరీ చేయండి, ట్రై చేయండి కనీసం పెట్టడానికి అట్లా బిస్కెట్స్ అని అలా అన్న. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అండి ఈరోజుకి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.